Hi friends, welcome to Mani Sareessaress. ఇవి వచ్చేసి latest new model light weight పట్టు శారీస్ అండి. కుప్పడం స్టైల్లో అయితే వస్తుందండి. చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే కనుక. వీటిలో టోటల్ 8 కలర్స్ అనేది ఉన్నాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి. మీకు ఆల్ ఇండియా ఎక్కడికైనా free shipping అనేది ఇస్తాను. ఈ శారీస్ అయితే కనుక కుప్పడం స్టైల్లో సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంటాయి. చాలా ఎక్కువ రేటే ఉంటుందండి. మీరు ఏ షాప్లో చూసుకున్నా సరే షోరూమ్ వేస్ కానీ మీకు చాలా ఎక్కువ రేటే పడుతుంది. మన ఛానల్లో మాత్రం మీకు ఓన్లీ 850 రూపాయలకే ఇవ్వడం జరుగుతుందండి. 100 తీసుకున్నా కూడా free shipping ఇవ్వడం జరుగుతుంది. క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ లుక్లో ఉంటుందండి. శారీకి ఓవరాల్గా మొత్తం కూడా డిజైన్ ఈ విధంగా వస్తుందండి. నెక్స్ట్ మిగతా అన్ని శారీస్ కూడా ఇలాగే ఉంటాయి. అన్నీ ఓపెన్ చేస్తే ఇవి costly sarees, heavy quality combination అండి. కానీ మీకు సంక్రాంతి పండుగ స్పెషల్ కింద ఓన్లీ 850కే ఇవ్వటం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ చేసుకోవద్దండి. బెస్ట్ ఆఫర్ అయితే ఉంది. మీరు ఇంకా బల్క్గా కావాలన్నా కూడా ఈ శారీస్ మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఓపెన్ చేస్తున్నా చూడండి, శారీ మొత్తం కూడా ప్రింటెడ్ అనుకుంటారేమో, అస్సలు ప్రింటెడ్ కాదండి. నేతలో వచ్చిన జరీ మొత్తం కూడాను. మిడిల్లో బుటా కూడా చూసుకున్నారంటే చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగున్నాయండి. Colours grey colour and navy blue border కాంబినేషన్తో చాలా చాలా బాగున్నాయి. కావలసిన వాళ్ళు త్వరగా వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel ప్రతి ఒక్కళ్ళు కూడాను. వీడియో ఎలా ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.